విదుర మైత్రేయ సంవాదములో విదురుడు మునిశ్రేష్ఠుడైన మైత్రేయుణ్ణి శ్రీమన్నారాయణుని కళ్యాణ గుణములు, విష్ణు కథలు చెప్పమని అడుగుచున్న సందర్భములోని ఈ పద్యము మూడవ స్కందము నుండి గ్రహింపబడినది. ఏ నరుడే నొక నిమిషంబైన వృధావాదగతిని హరిపద కమల ధ్యానానందుడు కాడే ఆ నరునకు ఆయు అల్పమగు మునినాథ. భావం: ఓ మునిశ్రేష్ఠ, పనికిరాని వాదాలలో పడి కనీసం ఒక్క నిమిషమైనా హరి పాదపద్మాలను స్మరించి ఆనందించకుండా ఉండేవాడు ఎవడైనా సరే వాడి ఆయుష్షు అల్పమైపోతుంది. అర్థాలు: మునినాథ, మునిశ్రేష్ఠ, ఏ నరుడు ప్లస్ ఏని ఏ మానవుడైనను వృధావాదగతిన్ పనికిరాని వాదనల ప్రవేశించి ఒక నిమిషంబు ప్లస్ అయినా ఒక్క నిమిషము అయినను హరిపద కమల విష్ణుని పాదములు అను పద్మముల ధ్యాన ప్లస్ ఆనందుడు ధ్యానము చేయడంలో ఆనందము పొందేవాడు కాడు ప్లస్ ఎన్ కానిచో ఆ నరునకున్ ఆ మానవునికి ఆయువు ప్లస్ అల్పము ప్లస్ అగున్ ఆయువు తక్కువ అవుతుంది. ఏ నరుడే నొక నిమిషంబైన వృధావాదగతిని హరిపద కమల ధ్యానానందుడు కాడే ఆ నరునకు ఆయు అల్పమగు మునినాథ.